ఆ రెండు తీసిన తర్వాత ఆయన ఇక్కడ శిష్యులతో బస ఏర్పాటు చేసుకున్నారు. ఇలా చూస్తే ఈ కొండ ఆయనకి ఉంటుంది, అన్ని కొండలకి భిన్నంగా కనబడుతుంది. అంటే కొండ కొండ లక్షణాలు ఏవి దీనికి లేకుండా ఉంటే ఆయనకు అనుమానం వచ్చి ఆయన కొండ తిరుగు దృష్టి అని చూస్తే అందులో ఈయన దర్శనం ఇచ్చాడు. ఈయన దర్శనిస్తే ఈయన ఎక్కడైతే కనపడ్డాడో ఆ భాగాన్ని ఆయన తుడిచి దానికి ఏమైనా సంస్కారాలు చేసుకుని చేశాడు. అదే ఇది కొండ కాదు పుట్ట అని అప్పుడు ఆయన గుర్తించి దీనికి వాల్మీకి అద్రి నామకరణం చేశాడు. వాల్మీకి అంటే అంటే వాల్మీకి అంటే పుట్ట అంటే అద్రి అంటే కొండ, వాల్మీకి అద్రి పుట్టకొండని అప్పుడు ఆయన సంస్కృతంలో దీనికి ఒక నామకరణం చేసి ఆయన దీనికి ఏమైనా పూజలు అవి చేసుకుని ఆయన కొన్నాళ్ళు ఉండి వెళ్ళిపోయాడు. అయితే ఎప్పుడైతే పుట్ట తుడిచేసాడో ఈ గోదావరి కాయకు వచ్చిన వరద అందులో ప్రవేశంతో ఉన్న ఉన్న పుట్ట అంతా కూడా కరిగిపోయి నేలమట్టం పూర్తిగా భూస్థాపితం అయిపోయింది.
ఏమొచ్చు తీసుకున్నా.
దాంతో ఆ బురదలో ఈయన కొన్నాళ్ళు కూరుకుపోయి మళ్ళీ అదే ప్రవాహంతో కొన్నాళ్ళు మళ్ళీ ఈయన బయటకు రావడం జరిగింది. అయితే బయటకు వచ్చిన తర్వాత ఈయన మళ్ళీ పుట్ట మీద ఉన్నాడు కానీ ఈయన కింద పుట్ట ఉంటాడు. ఇది రాతి పుట్ట. ఈ రాతి పుట్ట ఈయన పాదం ఒక పుట్టలో ఉండి ఆయన స్వామి బయట ఆ పుట్టతో పాటు ఉంటాడు. ఇది పుట్ట ఆయన కనిపెట్టేసింది. ఈయన ఒక పాదం పుట్టలో ఉంటుంది. ఇది పుట్ట ఇందులో ఒక పాము సంచరించడం రావడం వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు ఇది పుట్ట నేను గుర్తించాను. అందుకే పుట్టతో ఉన్న నరసింహస్వామి పుట్టలో ఉండేవాడు అనమాట. ఇది పుట్టకొండ కార్యక్రమం. ఆ తర్వాత పెద్దాపురం జమీందారు హయాంలోకి ఇది గ్రామాలు ఏర్పడడం, ఆ గ్రామాలు ఏర్పడి పెద్దాపురం జమీందారు హయాంలోకి రావడం జరిగింది. ఆయన వేట నిమిత్తం ఒకసారి వస్తే ఆయన కల్లా ఈయన కల్లా నేను పలానా నాకు ఇక్కడ నివాసం పోయిన నివాసం ఏర్పాటు చేయమని ఆయనకి చెప్పడం జరిగింది స్వప్నంలో. ఆయనేమో శ్రీరంగం వైష్ణవ క్షేత్రాల్లో గొప్పదంటే శ్రీరంగం, తమిళనాడులో శ్రీరంగం గొప్పది. అక్కడికి ఆయన వెళ్ళి ఈయనకు వచ్చిన కళా విశేషం ఆయనకి చెప్తే వాళ్ళు చెప్పిన ప్రకారం వాళ్ళు వచ్చి చెప్పి వాళ్ళు చెప్పడం దీనికి ఒక దేవాలయ నిర్మాణం చేసి చేశారు. ఆ తర్వాత వాళ్ళు కొన్నాళ్ళు వాళ్ళ తరాలు మెయింటైన్ చేశారు. ఉత్తరోత్తరం మళ్ళీ ఇబ్బంది వస్తుందని చూసి మళ్ళీ తమిళనాడు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆల్వార్ తిరుపతి అనే ఒక ఊళ్ళో ఉన్న బ్రాహ్మణులు తీసుకొచ్చి వాళ్ళు దీనికి ధర్మకర్తలుగా నియమించి శ్రీ వైష్ణవులు అంటే బ్రాహ్మణులు శ్రీ వైష్ణవ శ్రీ వైష్ణవ తీసుకుని వాళ్ళకి దేవాలయం చెప్పి దీని ధర్మకర్తలు దీని పోషకాలు కొంత భూమి కట్టించి వాళ్ళు వైద్యులు. ఈ బ్రాహ్మణులైన వాళ్ళు వచ్చి అక్కడి నుంచి దీని దేవాలయం మెయింటైన్ చేసుకుంటారు. దీన్ని వీళ్ళు ఏం చేశారంటే ఈ తమిళ సంప్రదాయం వీళ్ళకి ఎక్కువ ఉండడం వల్ల దీని ఒక పూజ గదిగా మెయింటైన్ చేశారు. ఒక దేవాలయం ఏ రోజు కూడా వాళ్ళు మెయింటైన్ చేయాలి. దేవాలయం అంటే పది మంది వచ్చి వెళ్ళే అనుకూలంగా ఉన్నది దేవాలయం. మన పూజ గదిలో మనం మాత్రమే చేసుకుంటాం. దీన్ని బ్రాహ్మణులందరూ కూడా ఒక దీన్ని ఆ విధంగా మెయింటైన్ చేశారు తప్ప భక్తుల దగ్గరికి ఎవరు వచ్చినా ధ్వజస్తంభం చేసుకెళ్ళిపోవడం తప్ప ఏం లేదు. తర్వాత ఏంటంటే లైటింగ్ కూడా ఉంది, దివిటీలు కాగడాలు ఉంది. అయితే దేవుడికి ఏ విధంగా మనం మెయింటైన్ చేయాలి ఆ విధంగా మెయింటైన్ చేసి ఆ పవిత్రతను కాపాడుకుంటూ ఇంతవరకు వచ్చారు. రెండు వేలు ఎండోమెంట్ అయింది. రెండు వేలు ఎండోమెంట్ అంటే ఆ ఎండోమెంట్ వాళ్ళు రావడం ఒక పురావస్తు శాఖలో వచ్చింది. వాళ్ళు చెప్పిన పురావస్తు శాఖ వాళ్ళు చెప్పిన ప్రకారం దేవాలయం నిర్మించి సుమారు పదకొండు వందల సంవత్సరాలు అవుతుందని పురావస్తు శాఖ వాళ్ళు మనకి చెప్పడం జరిగింది. వీళ్ళు నుంచి బ్రాహ్మణులు వచ్చి వీళ్ళు ఎనిమిది వందల చిల్లర యాభై సంవత్సరాలు వాళ్ళు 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 వచ్చి అవుతారు. ఈ మధ్య గ్యాప్లో రాజుగారు మనకి పరిపాలన చేశారని మనకి అర్థమవుతుంది. మనకి ఏంటంటే దీనికి పంచపర్వాలు, నెలకు ఐదు రోజులు వచ్చిన ఏకాదశి, పౌర్ణమి, బహుళ ఏకాదశి, అమావాస్య, సంక్రమణం. నెలకు ఒక సంక్రమణం సూర్య సంక్రమణం వస్తుంది. ఈ ఐదు రోజుల్లో ఆయనకి అభిషేకం చేస్తామండి.
ధ్రువమూర్తికి రాత్రి విగ్రహానికి అభిషేకాలు అవుతాయి ఐదు రోజులు.
అభిషేకాలు.
మనకి భీష్మ ఏకాదశికి ఏంటంటే రథోత్సవం, ఈ కళ్యాణ మహోత్సవం రథోత్సవం భీష్మ ఏకాదశికి చేస్తాం. మనకి ముప్పై ఐదు రోజుల రథం ఉంది దేవాలయంలో. భీష్మ ఏకాదశి మధ్యాహ్నం దాన్ని మనం మూడున్నరకి నాలుగు గంటలకి స్టార్ట్ చేస్తాం. రాత్రి ఏడు రోజులు రాత్రి అలా గ్రామోత్సవం ఉంటుంది. మళ్ళీ వచ్చి పలకీలు కట్ట ఉన్నాయి. అయ్యి తెల్లవారు ఉదయం మర్నాడు అంటే భీష్మ ఏకాదశి మర్నాడు ద్వాదశి అనగా ఆరున్నర ఏడు గంటలకు మనకి ఇక్కడ కళ్యాణ స్వామి అవుతుంది. అక్కడి నుంచి ఐదు రోజుల కార్యక్రమాలు అవుతాయి. ఇదే తులివాక గోదావరి నదిలో మనకి మాఘ పౌర్ణమి నాడు స్వామికి చక్ర తీర్థం అని ఆ గోదావరిలో చేస్తాం. చాలా మంది భక్తులు వచ్చి అక్కడ చేస్తారు. గత రెండేళ్ళుగా అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేశాను. నాకు భక్తులకి ఇబ్బంది అవుతుందని లాస్ట్ ఇయర్ మనం చేశానండి. ఇవి విశేషంగా మనకు జరిగే కార్యక్రమాలు. ఇవి కాక నరసింహ జయంతి ఒకటి వైశాఖ మాసంలో వచ్చి నరసింహ జయంతి ఒకటి చేస్తాం. ఇవి కాక మన పక్కన ఏంటంటే ఈ తమిళియన్స్ నిర్మించడంలో తమిళనాడు ఆళ్వార్లు అనేవారందరూ కూడా తమిళనాడులో ఎక్కువగా మనకి సంచరించి చేసిన ప్రదేశం ఉంది. ఈ ఆళ్వార్లందరూ వీళ్ళందరూ కూడా వైష్ణవ మతాన్ని ప్రతిపాదించి వైష్ణవుని విష్ణువుని ఈ విధంగా మనం ఆరాధించవచ్చు, దానికి ఒక మార్గాన్ని చూపుతారు. మనకి ముఖ్య తెలుసు రామానుజులు వారు, మనం చదువుకున్న దీంట్లో ఆ రామానుజుగా ముందున్న వాళ్ళు, ఆయన తర్వాత కొంతమంది ఉన్నవాళ్ళు, వీళ్ళంతా కూడా మనకు వైష్ణవ గురువులుగా చెప్పబడతారు. వాళ్ళందరూ కూడా మాకు అక్కడ ఉన్న సన్నిధిలో పదహారు ఆళ్వార్లు గురువులు ఉంటారు. ఈ ఆళ్వార్లు వీళ్ళందరూ స్వామి తాలూకా శంకు చక్రాలు, ఆయన మెడలో ఉన్న దండ, ఆయనకున్న అంటే ఆయుధాలు, పంచ ఆయుధాలు, ఆయనకి శరీరం దండ, పుట్టుమచ్చ, ఇవన్నీ కూడా మనకి ఆళ్వార్లకు ఉద్భవించి ఆయన గురించి మనకి చెప్పారు అన్నమాట. ఆ ఆళ్వార్లు ఈ ఆళ్వార్లందరూ కూడా పుట్టినరోజులు చేస్తాం. మేమంతా చేసిన సూర్యగమనం ప్రకారం చేస్తాం. చంద్రమానం మనకు ఉన్న పండుగలన్నీ కూడా చంద్రమానం ప్రకారం వస్తాయి, వినాయక చవితి కానీ దసరా కానీ. కానీ మేము చేసే పుట్టినరోజులన్నీ కూడా స్వామి చేసే ఉత్సవాలన్నీ కూడా సూర్యగమనం ప్రకారం చేస్తాం. అంటే సూర్యగమనంలో మార్పు ఉండదండి, అది ఎప్పుడు ఒకేలాగా ఉంటుంది. కాబట్టి మేము దాని వెంటనే దాన్ని చేస్తాం. ఇక్కడ ఉత్సవాలు ఎందుకు మాకేంటంటే కొన్ని కొన్ని ఉత్సవాలు బయటికి మాకు ఇక్కడ తేడా ఉంటాయి. ఏకాదశి నిర్ణయాలు కానీ, కృష్ణాష్టమి కానీ, నరసింహ జన్మ జయంతి కానీ ఇవన్నీ కూడా మాకు అందువల్ల తేడా వస్తాయి. ఇది ఇక్కడ ఉన్న ప్రాముఖ్యత ప్రస్తుతం.
తమిళనాడులో కొంచెం సూర్య సిద్ధాంతం.
ఆ సూర్య సిద్ధాంతం అంటారు వీళ్ళు కూడా అంత చేసేది. అంటే మన దేవా ఇక్కడే కాదండి, వైష్ణవ దేవాలయాన్ని సూర్య సిద్ధాంతం పాటిస్తాము, వైష్ణవాలయాల్లో సూర్య సిద్ధాంతం పాటిస్తాం. మీకు మకర సంక్రాంతి చూడండి, ఆ పదిహేను పదహారు తారీఖుల్లో వస్తుంది తప్ప అంతకన్నా మారదు.
అవును. అవును.
జనవరిలో అదే వస్తుంది, అంతకన్నా మారదు. అది సూర్యగ్రహణం ప్రకారం ఆ సంక్రమణ ఒక విశేషం అది. కాబట్టి దైవతా కార్యక్రమాలన్నీ కూడా చేస్తాం. అదే మనం వినాయక చవితి చూడండి, ఒకసారి సెప్టెంబర్లో పడుతుంది, ఒకసారి ఇంకో రోజు ఇంకో నెలలో పడుతుంది.
అవును.
అవి తేడాలు వస్తాయి. చంద్రగ్రహణం తేడా ఉంటుంది. అందుకని మన నెల మూడు సంవత్సరాలు ఒక అధిక మాసం వస్తుంది. చంద్రగ్రహణం తేడా వల్ల మనకు ఒక అధిక మాసం ఒక నెల వల్ల తేడా వస్తుంది.
అవును.
అది సూర్యగ్రహణంలో ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి సూర్యగ్రహణం దేవాలయాలు అన్నింటిలో కూడా మేము విష్ణు దేవాలయంలో సూర్యగ్రహణం వాడతారు.
అవును.
ఇది దీని విశిష్టత. అంతవరకు మీరు చేసుకొస్తే ఇది ఒక పూర్తిగా దివ్యస్థలం అండి. ప్రాకృతం, క్షేత్రం, దివ్యస్థలం మూడు రకాల దేవాలయాలు ఉంటాయి. ప్రాకృతం మానవ నిర్మితాలన్నీ కూడా ప్రాకృతం. అక్కడ ఎంత విశేష జరిగినా ఆయన పూజ జరిగినా దాని ప్రాకృతం, దాని స్థానం అంతకన్నా పెరగదండి. క్షేత్రం అంటే స్వామి వెలిసినవి కానీ, స్వామి స్వయంగా వచ్చినవి, అయితే దేవతా ప్రతిష్ఠ అయినవన్నీ కూడా స్వయంభూ క్షేత్రాలన్నీ కూడా మీకు క్షేత్రాలు ఉంటాయి. ఆ క్షేత్రాల్లో కూడా ఇలాంటి ఆళ్వార్లు ఉండి ఈ ఆళ్వారు పుట్టినరోజులు చేస్తూ వాళ్ళు రచించిన దివ్య ప్రబంధం పారాయణ చేసి రెండు పూటలు చేస్తే దాన్ని దివ్యస్థలంగా జరుగుతుంది. గత ఎనిమిది వందల సంవత్సరాలుగా ఇది పూర్తిగా దివ్యస్థలం. ఇంత గొప్ప కోవులు కానీ ఇంత స్థలం కానీ చుట్టుపక్కల ఎక్కడ లేవండి. ఉన్న దేవాలయాలు అంటే మనకి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న కూడా అంటే ఆగమాల్లో కూడా రెండు ఉన్నాయి, పాంచరాత్ర ఆగమం, వైఖానసం రెండు రకాలు ఉన్నాయి. తిరుపతి కొన్ని కొన్ని ఏరియాలు అన్నీ కూడా వైశా వైఖానసం జరుగుతుంది. ఇక్కడ మాత్రం ఇది పాంచరాత్రం ప్రకారం జరుగుతుందండి. ఇది దీంట్లో విశేషత అనమాట. ఇది దేవాలయం గొప్పతనం, విశేషత. అది ఇక్కడ ఏంటంటే మాకు సర్వగ్రహ దోషాలకి ఇక్కడ నివారణ ఉంది. నారసింహం అంటే విష్ణువులో నారసింహకి పవర్ ఉంది.
అక్కడ అది దాంతోపాటు ఈయన పుట్టలు వేశాడు కాబట్టి పుట్ట దోషం ద్వారా కాలసర్ప దోషం కానీ రాహుకేతువుల దోషాలు కానీ మనకి ఇక్కడ ఎక్కువగా నివృత్తి అవుతాయి. అది దీని తాలూకు విశేషం. దీని దర్శనం చేసుకుంటేనే విశేషం. అంటే ఏంటంటే మనకి భాగవతం ఉందండి. భాగవతం చదివిన చదవకపోయినా రోజు భాగవతం భాగవతం రోజు పునశ్చరణ చేస్తే అందులో అంతరార్థం ఏంటంటే భాగవతం అంటే బాగవుతాం అని దాని అర్థం అండి. ఈ పుట్టకుండా కూడా అంతేనండి.
రాహుకేతు
పుట్టకుండా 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 వంశాలు తలుచుకుంటే పుట్టకుండా ఉంటాం. పుట్టకుండా ఉంటాం అంటే ముక్తి లభిస్తుందండి.
అవును, ముక్తి లభిస్తుంది.
ఈ క్షేత్రం తన గొప్పతనం అది.
అవును, కరెక్ట్.
అది ఇంకా గొప్పతనం ఈ క్షేత్రం
రాహుకేతు పూజలు కూడా చేస్తారు.
చేస్తాం. అంటే పూజలు అంటే ఆ నిమిత్తం అభిషేకం ఉంటుంది స్వామి. అమావాస్య గ్రహ దోషాలు అనేది అభిషేకం అమావాస్య నాడు చేయించుకో.
నేను వద్దాను, పొద్దున వచ్చాను, హైదరాబాద్ వెళ్ళాను. జర్నీలో చెప్పాను, పొద్దున్న రాత్రి దిగాను.
స్వామివారి పురాణం ఒక రెండు నిమిషాలు బయట చెప్తాను. బయట ఆశీర్వాదం, మరి ఆశీర్వాదం జరిగిందో తెలియదు.
అలాగే.
పేపర్
దేవుడే దేవుడే మన తినేకండి తెగ బంధువులు
ఇక్కడ దగ్గరగా అన్నాడు.
ఇలా చూడు రామ్.